Hi friends, welcome to S P Info. ఈరోజు మనం డ్వాక్రా మహిళల కోసం కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన రెండు అద్భుతమైన పథకాల గురించి తెలుసుకుందాం. ఒకటి NTR విద్యాలక్ష్మి, రెండవది NTR కల్యాణలక్ష్మి గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోలో ఎవరికి వర్తిస్తాయి, ఎలా అప్లై చేయాలి, ఎంతవరకు లాభం పొందవచ్చు అనే విషయాలు క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. Hi friends, welcome to S P Info channel. డ్వాక్రా సంఘంలో సభ్యురాలైన మహిళలకు పిల్లల చదువులు, ఆడపిల్లల పెళ్లిళ్ళ ఖర్చులు ఇకపై భారంగా ఉండవు. ఈ రెండు పథకాల ద్వారా గరిష్టంగా లక్ష వరకు రుణ సాయం లభిస్తుంది. వడ్డీ కేవలం నాలుగు శాతం, అంటే పావలా వడ్డీ మాత్రమే. నలభై ఎనిమిది వాయిదాల్లో సులభంగా రీప్లేస్ చేసుకోవచ్చు. NTR విద్యాలక్ష్మి పథకం పిల్లల చదువు కోసం ప్రత్యేక రుణం వర్తింపు. గరిష్టంగా ఇద్దరు పిల్లల వరకు మాత్రమే ఈ ఆర్థిక సాయం లభిస్తుంది. మొత్తం ఆర్థిక సహాయం పదివేల నుంచి లక్ష వరకు ఉంటుంది. వడ్డీ రేట్లు కేవలం నాలుగు శాతం మాత్రమే. చెల్లింపు విధానం నలభై ఎనిమిది వాయిదాలు తిరిగి చెల్లించవచ్చు. అవసరమైన పత్రాలు: అడ్మిషన్ లెటర్, ఫీజు రసీదు, ప్రత్యేక సౌలభ్యం. నలభై ఎనిమిది గంటల్లో డబ్బు నేరుగా సభ్యురాలి బ్యాంక్ ఖాతాలో జమ అవుతుంది. ఉదాహరణకు ఒక పిల్లవాడి ఫీజు యాభై వేలైతే ఈ పథకం ద్వారా తక్కువ వడ్డీతో సులభంగా రుణం పొందవచ్చు. ఇంకా Ntr kalyanalakshmi పథకం, ఇది ఆడపిల్లల పెళ్ళిళ్ళకి ప్రత్యేక రుణం. సభ్యురాలి కుమార్తె వివాహానికి మాత్రమే ఇది వర్తిస్తుంది. సాయం పదివేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటుంది. వడ్డీ రేటు నాలుగు శాతం, అంటే పావలా వడ్డీ. చెల్లింపు విధానం గరిష్టంగా నలభై ఎనిమిది వాయిదాల్లో చెల్లించవచ్చు. అవసరమైన పత్రాలు: లగ్నపత్రిక, పెళ్లి ఖర్చుల బిల్లులు, పెళ్లి వివరాలు పరిశీలించిన తర్వాత డబ్బు నేరుగా ఖాతాలో జమ అవుతుంది. ఉదాహరణకు పెళ్లి ఖర్చు డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఈ పథకం ద్వారా నాలుగు శాతం వడ్డీతో రుణం పొందవచ్చు. ఇది ఎవరికి వర్తిస్తుంది అంటే కనీసం ఆరు నెలలుగా డ్వాక్రా సంఘంలో సభ్యురాలై ఉండాలి. అప్పటికి తీసుకున్న అప్పులు సక్రమంగా చెల్లిస్తున్న వారికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. బయోమెట్రిక్ ఆధారంగా పథకం అమలు అవుతుంది. ఈ రెండు పథకాల కోసం ప్రభుత్వం మొత్తం రెండు వేల కోట్లు కేటాయించింది. ప్రతి సంవత్సరం వెయ్యి కోట్ల చొప్పున అమలు చేస్తుంది.
రుణంపై వచ్చే ఆదాయంలో యాభై శాతం మండలం, గ్రామ సమాఖ్యల బలోపేతానికి ఉపయోగిస్తారు. యాభై శాతం స్త్రీనిధి, ఉద్యోగుల ప్రయోజనాలకు ఉపయోగిస్తారు. ఇది కేవలం రుణ సాయం మాత్రమే కాదు, మహిళా సమాఖ్యలను అంటే డ్వాక్రా సంఘాలను బలపరిచే ప్రయత్నంగా కూడా మనం గుర్తించవచ్చు. ఈ యొక్క సభ్యురాలు ప్రమాదంలో మరణిస్తే ఆమె తీసుకున్న రుణం పూర్తిగా మాఫీ అవుతుంది. ఇది మహిళలకు భరోసా ఇచ్చే ముఖ్య అంశం. పిల్లల చదువులు, ఆడపిల్లల పెళ్లిళ్ళ ఖర్చులు ఇక భారమే కాదు. NTR విద్యాలక్ష్మి మరియు ntr kalyanalakshmi పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు నిజమైన వరం లభిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.